అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో ద్వారా పార్థివ లింగ ఏకవార రుద్రాభిషేకము చేసుకోవడము, ఆ విధి విధానము, అలాగే ఆ యొక్క పూజ చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, ఆ యొక్క పూజ ఏ విధంగా ఏ రోజున చేయాలనేది కూడా నేను క్లుప్తంగా వివరిస్తాను. తప్పకుండా చూడండి. ఈ వీడియో ఫుల్గా ఎండ్ వరకు చూసే వరకు మీకు అర్థమవుతుంది పూజా విధానం ఎలా చేయాలి, అలాగే ఈ పూజ చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది నేను వివరిస్తూ ఉంటాను. మొదటగా మనము మృత్తికను తీసుకున్నాము. మృత్తిక పూజ చేసిన అనంతరము ఇలా శివలింగాన్ని తయారు చేసుకున్నాము. దీన్ని మనము పార్థివలింగం అంటారు. ఈ పార్థివలింగానికి అభిషేకం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఈ పూజా విధానం ఎలా చేయాలనేది నేను చెప్తా ఉంటాను. ఇలా భగవంతుని దయ ఉంటే తప్ప మనము ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనలేము యాక్చువల్గా అయితే. సో ఏదో అనుగ్రహం వల్ల ఇలా వచ్చింది చూడండి. ఇది పార్థివలింగం.
సంవత్సరే దక్షిణాయనే వరదరసో శ్రావణమాసే శుక్లపక్షే అభ్యామేకాదశే జపతతో వాసరస్తు వాసరः శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే సాయంకాలే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిజేష్టాయామస్యాం శుభతిథో వసయమానస్య చ శ్రీమాన్ కుమారः గోత్రోద్భవస్య చ గోత్రోద్భవాయ చతురాక్షరి గోత్రోద్భవస్యాం.
ఓం ఏకదంతాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం వికటాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
ఓం కపిలాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం గజానన. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ప్రజావాన్ పశుమాన్
శ్రీ మహాగణాధిపతయే నమో నమః.
త్వరీయ
సర్వ విఘ్నాలు తొలగించే అటువంటి ఆ యొక్క గణపతి పూజ ఇప్పుడు ఆరంభమవుతుంది. స్వామివారికి ధూపదీప నైవేద్య హారతులు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా స్వామివారి యొక్క షోడశోపచార పూజ అనంతరము రక్షాబంధనము, ఆ తర్వాత పార్థివలింగానికి ఏకవార రుద్రాభిషేకము చేస్తాము.
సాధకే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
వందే సురగురం వందే జగత్కారణం.
వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం
వందే సూర్యాంగవహ్నినయనం వందే ముకుంద ప్రియం.
వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. పార్థివ శివలింగ పూజ సంప్రదాయం శివపురాణం నుండి ఉద్భవించింది. శివపురాణం ప్రకారం పార్థివ శివలింగాలను పవిత్ర నది లేదా చెరువు మట్టి నుండి లేదా పుట్టమన్ను నుండి తీసుకొని తయారు చేస్తారు. శివపురాణం అనే వచనంలో ఋషులు పార్థివ శివలింగాల గొప్పతనం గురించి సూతుడిని అడిగినప్పుడు అతను పార్థివ శివలింగాల పూజ యొక్క గొప్పతనాన్ని వివరించాడు. పార్థివ శివలింగం శివుని ఎనిమిది విశ్వ శరీరాలలో ఉత్తమ రూపమని సూతుడు చెప్పాడు. బ్రాహ్మణులు, విష్ణువు, ప్రజాపతి మరియు ఇతర ఋషుల పార్థివ శివలింగాలను పూజించడం ద్వారా వారు కోరుకున్న గొప్ప విషయాలను సాధించారని ఆయన ఇంకా చెప్పాడు. అదేవిధంగా దేవతలు, అసురులు, గంధర్వులు మరియు చాలామంది పురుషులు దానిని పూజించడం ద్వారా గొప్పతనాన్ని సాధించారు. కలియుగంలో పార్థివ శివలింగం పూజించడానికి అత్యంత పవిత్రమైన శివుని రూపం. కలియుగంలో మండప మహర్షి పార్థివ శివలింగాన్ని పూజించడం ప్రారంభించాడని చెబుతారు. మండప మహర్షి కూష్మాండ మహర్షి కుమారుడు. ఈ సంప్రదాయం శివపురాణం నుండి ఉద్భవించినందున దీనిని ఏ హిందూ అనుచరులైనా అనుసరించవచ్చు, కానీ ఉపఖండంలోని ఇతర ప్రాంతాలలో ఇది తక్కువగా కనిపిస్తుంది. త్రేతాయుగంలో రాముడు రామేశ్వరం వద్ద హిందూ మహాసముద్రం ఒడ్డున ఉన్న పార్థివ శివలింగాన్ని పూజించినట్లు ప్రస్తావన ఉంది. లంకారాజు రావణుడిపై దాడి చేసే ముందు రాముడు శివుడిని పూజించడానికి సముద్ర ఒడ్డున ఇసుకతో పార్థివ శివలింగాన్ని తయారు చేశాడని, తద్వారా రాముడు రావణుడిపై విజయం సాధించినందుకు శివుడు ఆశీర్వదించబడతాడని చెబుతారు. గణపతి పూజ అనంతరము స్వామివారికి ప్రాణప్రతిష్టాపన చేసుకుంటాము. ఆ విధంగా చేసుకున్న తర్వాత అంగన్యాస కరన్యాసములు అయిన తరువాత స్వామివారికి పంచామృతములతో అభిషేకం చేస్తాము. అదేవిధంగా పంచామృతములతో పాటు రసఫలాలు కూడా తీసుకుంటాము. మనము తోచిన విధంగా స్వామివారికి జ్యూసెస్ లాగా చేసుకొని అభిషేకం చేసుకోవాలి. అదేవిధంగా కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తాము. అన్నిటితో స్వామివారికి నమక చమక పూర్వక రుద్రాభిషేకం చేసుకుంటాము. ఆ తరువాత స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తాము. అనగా పసుపు, కుంకుమ, విభూతి, గంధము, అక్షతలు, పత్రి, బిల్వపత్రి, పువ్వులు, అలాగే మన దగ్గర వెండి లేదా బంగారంతో కూడా స్వామివారికి అంటే దశ సుగంధ ద్రవ్యాలు అంటాము, అవి వాటితో పాటు కూడా మనం అభిషేకం చేసుకున్న తరువాత స్వామివారికి మంచిగా అలంకరణ చేసి ఆ తరువాత ధూపదీప నైవేద్యములు, హారతులు కూడా జరిపించిన తరువాత స్వామివారి యొక్క తీర్థప్రసాద వితరణ ఉంటుంది. ఆ తరువాత స్వామివారి యొక్క మహా ఆశీర్వచనము ఉంటుంది. ఈ విధంగా పూజాది కార్యక్రమాలు, షోడశోపచార పూజాది కార్యక్రమాలు అయిపోయిన తర్వాత స్వామివారిని ఉద్వాసనం చేస్తాము. ఉమా పార్థివలింగేశ్వర స్వామివారి యొక్క ఏకవార రుద్రాభిషేకము. ఈ పూజను ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ యొక్క పూజను శ్రావణ మాసము లేదా కార్తీక మాసంలో చేసుకోవడం ద్వారా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే శ్రావణ మాసము మరియు కార్తీక మాసము హరిహరుల మాసం అని చెప్పుకుంటాం. శివుడిని కానీ కార్తీక మాసంలో కేశవుడిని కానీ పూజించడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ పూజను ఏకాదశి, ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి లేదా అమావాస్య తిథుల్లో చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా మనకు మనశ్శాంతి, మనస్సుకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులున్నా కూడా ఈ యొక్క స్వామివారి యొక్క అను అభిషేకం చేసుకోవడం ద్వారా ఆ యొక్క బాధలు పోతాయి అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి.
ఇంకొక విషయం చెప్పాలంటే శివుడిని మనం బం భోలా శంకరుడు అంటాం. అంటే మనం భక్తితోని ఒక చెంబడు నీళ్లు పోసినా కూడా మనకు స్వామివారు అదే ఫలితాన్ని ఇస్తారు. వాళ్ళు పూజని ఆ విధంగా చేశారు, ఈ విధంగా చేశారు, అంత అలంకరణ చేశారని చెప్పేసి మన దగ్గర స్తోమత లేదు, మనం చేసుకోలేమా అంటే, మీరు భక్తితో స్వామివారికి చెంబడు నీళ్లు పోసి ఒక పత్రి దళం పెట్టి ఒక పుష్పం పెట్టి, స్వామి నా యొక్క శక్తి కొలది నేను అర్పిస్తున్నానయ్యా అని చెప్పేసి మనం వేడుకుంటే తప్పకుండా స్వామివారు మన దగ్గర అంతే ఉంది, వీడి దగ్గర అంతే ఉంది, వీడు అదే విధంగా చేసుకోగలిగిండని చెప్పేసి స్వామివారు తప్పకుండా మనకు ఆశీర్వాదం ఇస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదని నేను చెప్తున్నాను. సో ఇలాంటి సనాతన ధర్మంలో మనకు ఎంతో గొప్పగా చెప్పినారు. మనం అదేవిధంగా వారు చెప్పిన విధంగా మనం పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహం ఉండి మనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఈ విధంగా శ్రావణ మాసం సందర్భంగా ఏకాదశి తిథి రోజున ఉమా పార్థివలింగేశ్వర స్వామి యొక్క రుద్రాభిషేకము అత్యంత వైభవంగా జరుపుకోవడం జరిగింది. మరియు భక్తులకు ఇదే విధంగా స్వామివారు శివపురాణంలో పేర్కొన్న విధంగా సురులు అసురులు కూడా ఉమా పార్థివలింగాన్ని అభిషేకం చేయడం ద్వారా వారికి ముక్తి కలిగిందని చెప్పేసి పురాణాలు శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో కానీ శివుడికి కానీ హరికేశ హరిహరులు, శివుడు కేశవుడు భేదం లేదు, ఏకో నారాయణ అంటే దేవుడు ఒక్కడే. మనకు కొందరికి శివుడిగా కొందరికి కేశవుడిగా దర్శనమిస్తారు అంతేగాని దేవుడు మాత్రం ఒక్కడే అన్న భేదం ఏం లేకుండా మనము స్వామివారిని పూజిస్తే తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ధనకనక వస్తువాహనాలు ఆయురారోగ్యాలు సంపూర్ణంగా ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను, కోరుకుంటా ఉన్నాను.
నేను ట్రావెలింగ్ వీడియోస్తో పాటు ఇలాంటి పూజా విధానాల వీడియోస్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ నా నుండి రావాలంటే మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Vedic Telugu Traveller. అలాగే మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే నేను తప్పకుండా దాని గురించి కూడా వీడియోస్ పెడతాను. Please do follow, like, share, comment and subscribe to my channel. Survey జన సుఖినో భవంతు.